ఈ ముక్క ముందే చెప్పొచ్చు కదే. చూడు రేపే తెచ్చేసుకుంటా. ఇదిగో ఈ సాఫ్ట్వేర్ అంటే కష్టం కానీ దేంట్లో దాంట్లో కొట్టేస్తాలే.
సీఈఓ గారు వస్తున్నారు.
ఏ ఉంది భయ్యా,
ఆమెనే కంపెనీ సీఈఓ.
ఎలాగైనా ఇక్కడ జాబ్ కొట్టాలి భయ్యా.
Good morning madam.
Morning. ఎంతమంది వచ్చారు?
మొత్తం ఫార్టీ మెంబర్స్ వచ్చారండి. అందులో నాన్నగారు రికమెండ్ చేసిన వాళ్ళు సిక్స్ మెంబర్స్ ఉన్నారు మేడం.
ఓ
యా,
రికమెండెడ్ క్యాండిడేట్స్ అందరు ముందుకు రండి.
రికమెండేషన్ లేదు, ఏం లేదు, జాబ్ కావాలంట job.
That's all? Good. Now all of you get out.
నేను daddy recommendation madam.
Get out.
Bye.
I know what I'm doing.
Recommendation work out కాలేదు.
Send them all in one by one.
Sure madam.
May come in madam? Hi madam.
Hi, sit down.
Thank you madam. File
అవసరం లేదు. Sell this cream to me. ఈ క్రీమ్ నాకు అమ్మండి.
ఊరుకోండి మేడం, మీ క్రీమ్ మీకు అమ్మడం ఏంటి, ఈ కంపెనీయే మీదైతే.
ఇది నీ సేల్స్ అబిలిటీని టెస్ట్ చేయడానికి.
ఓ ఓకే మేడం, ఈ క్రీమ్ కొనుక్కోండి, చాలా బాగుంటుంది.
హలో బాబు.
బాబు కాదండి, బాలు.
What ever, ఇది ఇంటింటికి తిరుగుతూ అమ్మే సోప్స్ డిటర్జెంట్స్ కాదు. నువ్వు ఓల్డ్ స్కూల్ మార్కెటింగ్ చేయడానికి. ఇది నల్లగా అసహ్యంగా ఉన్నవారిని తెల్లగా చేస్తుందని మార్కెటింగ్ చేయాలి.
మేడం, సార్లాగా ఆలోచించడం తప్పు కదండి. మనం టీవీ పెడితే చాలు నలుపు అంటే అసహ్యం, తెలుపు అంటే అందం అని మన కాంపిటీటర్స్ చెవులు పగిలేలా అరుస్తూనే ఉంటారు. మనం అదే అబద్ధం చెప్పాలా? మన ప్రోడక్ట్స్ వాడితే తెల్లగా కాదు అందంగా మారతారని చెప్దాం. Madam, stop thinking white, let's think beautiful madam.
Superb, amazing caption.
Thank you madam.
Genuinely I appreciate the way you think.
Thank you, thank you madam.
And నేను సేల్స్ టీంలో కాదు, సేల్స్ హెడ్గా అపాయింట్ చేస్తున్నా.
What Chitra, we have I S B candidates for that.
Madam thank you madam.
నీ ఐఎస్పీ క్యాండిడేట్స్ నా చేత ఈ క్రీమ్ కొనిపించలేకపోయారు.
I don't understand what she's thinking.
Madam, మీరు క్రీమ్ తీసుకున్నారు కదా, మీరు క్యాష్ ఇస్తే నేను బిల్ ఇస్తాను madam.
Super Balu, that's the spirit. So Balu, your salary will be twelve lakhs per annum.
Twelve lakhs per
కష్టపడకు, one lakh per month.
madam. Madam thank you madam, thank you so much madam.
ఏమైంది?
మేడం, మా మిడిల్ క్లాస్ కష్టాలు మీకేం తెలుసు మేడం. ఈ ఒక్క దెబ్బతో మా నా జీతం దాటేశాను madam. Thank you madam, thank you.
Good, I'll see you tomorrow then.
Of course madam, thank you madam, thank you.
See you.
Cosmetic కంపెనీలో నెలకి లక్ష రూపాయలు జీతం. రేపటి నుంచి వంట మనిషిని పెట్టుకోవే, జీతం నేను ఇస్తా.
చూసారా? అయ్యో, చెప్పానా ఎప్పటికైనా నా చిన్న కొడుకే నన్ను బాగా చూసుకుంటాడని. అయ్యో, ఒకరు డాక్టరు, ఇంకొకరు పోలీసు. ఎవరిని వదిలించారు?
ఏమేవ్ సారీ లేడా జాబ్కి?
ఉమ్, లేదండి, రెడీ అవుతున్నాడు.
సర్లే, పనికి వెళ్తున్నాడుగా, వాడికి పదివేలు ఇవ్వు, కొత్త బట్టలు తెచ్చుకుంటాడు.
నిన్నే తెచ్చుకున్నాడుగా.
డబ్బులు ఎక్కడివి?
ఎదిరింటి పద్మనాభం బాబుగారికి నలభై వేలు ఇవ్వాలమ్మా అని ఇచ్చి వెళ్ళారు. వాటితో తెచ్చుకున్నాడు.
నన్ను ఒక మాట అడగాలిగా.
ఓ బాబు గారంటే మీరా?
నేనేగా.
అయ్యో, నేను బాబు అంటే మన బాబు అనుకున్నాను.
ఆహా, నా ఇన్నేళ్ల సర్వీసులో మీలాంటి దొంగల్ని నేనెప్పుడూ చూడలేదే.
గాల్లో తేలినట్టుందే, పేరినట్టుంది.
అదిగో వస్తున్నాడు నా బిడ్డ. కొత్త బట్టల్లో బిడ్డ మెరిసిపోతున్నాడు.
Bye parents.
రే ఆగు, కొంచెమన్నా బుద్ధుందా నీకు? ఆ ప్యాంట్ ఏంట్రా? ముళ్ళ కొరడాతో కొమరం భీమిని కొట్టినప్పుడు కూడా ఇంత చిరగలేదు కదరా.
నాయనా, నువ్వు తెచ్చుకుంటావు చూడు వందకి రెండు మీటర్లు. అది కొన్నప్పుడు బ్లూగా, వాష్ చేసినప్పుడు స్కై బ్లూగా మారుతుంది. ఆ మెటీరియల్ కాదు ఇది. కొన్ని వందల మంది టెక్నీషియన్స్ అండ్ సమ్ డిజైనర్స్ దారం దారం పట్టుకుని డిజైన్ చేసిన మెటీరియల్ ఇది. It's a brand dad. Bye mom.
ఈడు బాగుపడతాడంటావా?
మీరు చూస్తుండండి, వాడి కింద వంద మంది పనిచేస్తారు.
తెలుసే, ఈడు పనిచేయడు, వాళ్ళే పనిచేయాలి.
రేయ్ నా కొడక, ఒళ్ళు బలిసిందారా?
చెయ్యి నొప్పిగా ఉందన్నా, మోయలేకపోతున్నా, నా వల్ల కావట్లేదన్నా.
అసే బానే ఉండలా?
అమ్మా అన్నా వద్దన్నా.
ఏ ఎదురా ఎదురు చెప్తున్నావు పిల్ల నా కొడక? ఎత్తు పంజేరా అంటే ఎదురు సమాధానం చెప్తున్నావు. ఎవర్రా
ఏరా, పిల్లలతో పని చేయించడమే తప్పు, అలాంటిది కొట్టడం ఏంట్రా?
చేతులు చేతులప్పా.
ఏ ముందు సారీ చెప్పు.
రాయ్, నేను ఎవరో తెలుసా?
నువ్వు ఎవడైతే నాకేంది బే, ముందు సారీ చెప్పు.
Sorry sorry sorry.
లోడైతే లోపల పెట్టావు.
నేనా? పెడతా పెడతా.
నిన్నే బే. తీ. పేరేంట్రా?
వాసు అన్నా.
నాతో వస్తావా?
మళ్ళీ పనికా అన్నా?
కాదులే, ఏమైనా తిన్నావా?
<clears throat>
Madam, good morning madam.
Good morning. Second డేకి జీన్సా? రేపటి నుంచి టీ షర్ట్, షార్ట్స్, పజామాస్ ఇలాంటివి ఏమైనా?
అబ్బే అదేం లేదు మేడం, ఉద్యోగం వచ్చిందని కొత్త బట్టలు కొనుక్కున్నాను
ఇవా?
మేడం. మీ దగ్గర దాచేదేమని చెప్పండి. ఆ ఫార్ములు చేసుకుంటే ఏదో పట్టేసినట్టు ఫేవరెట్గా ఒకలాగా ఉంటుంది మేడం. మేడం వీటికి మాత్రం పర్మిషన్ ఇచ్చాను madam. Please madam, please madam, please madam, please madam.
నాకు ఓకే. ఆ రాహుల్ రచ్చ చేయకుండా చూసుకో.
అది చూసుకుందా మేడం, మీకు ఓకే కదా, నాకు ఓకే.
నా ఫ్రెండ్ అండి.
హాయ్, ఏం చదువుతున్నావు?
వీడు చదవట్లేదండి, మన కంపెనీలో పనిచేస్తున్నాడు.
మన కంపెనీలోనా?
కంపెనీలో కొన్ని రూల్స్ ఉన్నాయి.
చిన్న
హీరో అనుకుంటున్నావా?
జీన్స్ గురించే భయ్యా, ఇప్పుడే మేడం దగ్గర పర్మిషన్ తీసుకున్నా.
చంగారెడ్డి మనిషిని కొట్టావా? He's one of the biggest suppliers of my cover. You come.
Stop it Rahul. Balu, ఎందుకు కొట్టా?
మేడం వాడితో పని చెప్పేసినాను మేడం, చెయ్యి కూడా చేసుకున్నాడు.
What? Child labour encourage చేసే వెండర్స్ నుంచి మనం మెటీరియల్స్ తీసుకోవడం ఏంటి? Change the vendor.
అది నా చేతిలో లేదు. It's your father's concern. I sure you talk to him.
This is my company and you can leave. Balu, మనకి రేపు ఇన్వెస్టర్ సమిట్ ఉంది, దానికి రెడీ అవ్వాలి.
ఆ మేడం, అక్కడ ఎవరినైనా కొట్టాలా మేడం?
నా చక్రపాణికి ఫోన్ చేయరా. అట్నే అన్నా.
అన్న, వాడిని ఇమీడియట్గా ఉద్యోగంలో నుంచి తీసేస్తానన్నా.
ఇంకోసారి జరిగితే నేనే హైదరాబాద్కు వస్తా.
అన్న, ఇంకోసారి ఫ్యూచర్లో ఇలా జరగదన్నా, నేను చూసుకుంటానా? ఓకేనా?
ఇక్కడ madam.
Chitra,
Good morning sir.
నేను రికమెండ్ చేసిన క్యాండిడేట్ని నువ్వు వద్దన్నావు, ఫర్గెట్ it. అర్హత లేని ఒకడిని మార్కెటింగ్ హెడ్గా చేశావు, అది వదిలే. ఈ జంగారెడ్డి విషయంలో మాత్రం నువ్వు ఇన్వాల్వ్ అవ్వకు.
నానా, వాళ్ళు చైల్డ్ లేబర్ ఎంకరేజ్.
చిత్ర, కొన్ని విషయాలు తెలిసినా తెలియనట్టే ఉండాలి. Okay, you're an entrepreneur, behave like an entrepreneur, understand? పదా.
Wish you good luck.
Thank you.
All the best.
Bye.
Bye.
Thank you Balu, this is exactly what I needed.
నాకు తెలుసు మేడం మీకేం కావాలో.
బాలు, నువ్వు అందరి మీద కేర్ ఇలాగే చూపిస్తావా?
అబ్బే అందరి మీద కాదండి, చిన్నపిల్లలు, అప్పుడప్పుడు మా అమ్మ, ఇప్పుడు మీరు. మేడం మీరు లోపల ఇచ్చిన ప్రెజెంటేషన్కి ఇన్వెస్టర్స్ ఫ్లాట్ అంట.
ఆల్మోస్ట్ డీల్ ఫైనల్ అవ్వని మా నాన్న సంగతి చెప్తా. ఆ ఏంటియా, నువ్వు చెప్తే వినాలా? నువ్వు తిడితే పడాలా? నువ్వు ఏ గార్డెన్ చేసుకోమంటే ఆ గార్డెన్ చేసుకోవాలా?
ఎవరు, నేనా?
నువ్వు కాదు, మా నాన్న.
ఓ మేడం, ఇంతకీ ఆ గాడిద ఎవరండి?
ఆ రాహుల్.
ఏంటి మీకు వాడంటే ఇష్టం లేదా?
చిచ్చి,
ఓ కానీ మేడం ఆఫీస్లో మీ ఇద్దరికి పెళ్ళి అంటున్నారండి.
తొక్కేం కాదు.
రేపు టీ టైంలో ఈ రూపీ స్పెండ్ చేయొచ్చు అనమాట. Thank you God. ఏం లేదండి మేడం, ఇప్పుడు మీరు సింగిలే కదండి?
ఏ ఎవరన్నా పరిచయం చేస్తావా?
ప్లగ్లో ఏలైనా పెడతాను కానీ అట్లాంటి యాదో పనులు మాత్రం చేయనండి. హే సుధా, రారా.
ఒరేయ్, ఇక్కడికి ఎందుకు వచ్చావురా? ఇక్కడ క్వార్టర్ రేటే ఫుల్ బాటిల్ అంత ఉంటది.
నాన్న సుధా, నేను ఆ దరిద్రం దాటి మూడు రోజులైందిరా.
ఓ
మేడం నా ఫ్రెండ్ అండి.
హాయ్.
ఎవరిని పరిచయం చేయనన్నా?
అబ్బే ఈడా, ఈడు పుట్టుతున్న మీ సొంతానే మేడం, పర్లేదు ఇవ్వచ్చు.
ఓ హాయ్.
వీడికి నేను చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్.
మంచిది.
రే సుధా, ఇక్కడికి ఎందుకు రమ్మన్నా తెలుసా?
బిల్లు కట్టాక.
కాదు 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 నాన్న సుధా మేడం వన్ మినిట్.
లేడీస్ ముందు
రారా బోండం. రే యథా, నేను ఇందాక దారిలో వస్తూ భారం చేశాను. వన్ ప్లస్ వన్ ఆఫర్ నడుస్తుంది.
బావా, ఆ వన్ నువ్వు కొనుక్కో, ప్లస్ వన్ నేను తాగేస్తా.
ఓకేరా.
ప్రామిస్.